నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సుపరిపాలన తొలడుగు, సుపరిపాలన, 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 సుపరిపాలన. పదండి, ఏమండి? దండి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, దండి. గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా జోహార్ ఇండియా.
అది
ఆగస్టు 15 ఉచిత బస్సు కూడా మీ మహిళలందరికీ బస్సు ప్రయాణం ఎక్కడ చేస్తున్నారు? ఐజాక్ బాబు గారు.
పార్టీ వాళ్ళందరూ మేము ఇళ్ళకి వెళ్ళి మీ మంచిగా తెలుసుకోమన్నారు.
మన పార్టీ వీళ్ళందరూ చేశారండి. ఇది తెలుగుదేశం అయితే ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇల్లు ఆపేసి పనులు చేస్తా మానేసండి. వీళ్ళు అగమ్మ గారు ఆ విషయం చెప్పండి.
సరే, చూడమ్మా. సరే సరే.
తొలి అడుగు 28వ వార్డులో ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం మన తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అలాగే మెంటే సారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, అలాగే మైలబత్తుల ఐజాబ్ గారు, మద్దుల రాము గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం పీతల సుజాత గారు, అలాగే ఈ కార్యక్రమం డోర్ టు డోరు ప్రజల సమస్యలను తెలుసుకుని ఈ కార్యక్రమం అత్యంత అద్భుతంగా జరుగుతుందంటే ఈ వేళ ఈ రాష్ట్రాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలించే తీరు, ఆయన సూపర్ సిక్స్ అనే పథకాలని పెట్టి ఒకటిగా ఒకటిగా అది అమలు చేసుకుంటూ వెళ్ళి ఇవాళ రాష్ట్ర ప్రజల మన్ననలు పొందుతున్నారంటే ఆయన యొక్క పరిపాలనకు నిదర్శనమని ఈ యొక్క కార్యక్రమం ఆయన ఆదేశాల మేరకు ఇలాగే ఈ యొక్క ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.